హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్ స్వాగతం. ఈరోజు మన వీడియోలో టేస్టీ గులాబ్ జామ్ ప్రిపేర్ చేసుకుందాం. గులాబ్ జామ్లు సాఫ్ట్గా రావాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకుని టూ కప్స్ అయితే నేను యాడ్ చేసుకున్నాను ఆ పౌడరు. టూ కప్స్కి ఫార్టీ టు ఫిఫ్టీ ఎంఎల్ కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. మన చపాతీ పూరీ పిండిలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. పిండి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఉంచేసి ఈలోపు షుగర్ సిరప్ తయారు చేసుకోవడానికి షుగర్ యాడ్ చేసుకుందాం. నేను టూ కప్స్ గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు sugar three and half cup add చేస్తున్నాను. లేదంటే ఈ షుగర్ బాగా చాలా థిక్గా అనిపిస్తుంది, అందుకని నేను త్రీ అండ్ హాఫ్ కప్ వేసాను. అలాగే వాటర్ కూడా త్రీ అండ్ హాఫ్ కప్పే వేసుకున్నాను. షుగరు మెల్ట్ అయిన లోపు ఫ్రెష్గా యాలకులు దంచి వేసుకుందాము. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. యాలకుల పొడి షుగర్ సిరప్లో యాడ్ చేసుకుందాము. టోటల్గా మనకి టెన్ మినిట్స్లో సిరప్ రెడీ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ కరిగిన తర్వాత ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వేడి చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కలిపి ఉంచుకున్న పిండిని ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా, మనకి ఇలాగా ఎయిర్ బబుల్స్లా ఉంటే మనకి సాఫ్ట్గా వస్తాయి గులాబ్ జామ్స్. అంటే మనం స్ట్రెస్ ఇచ్చి మిక్స్ చేయలేదు కదా, స్లోగా కలుపుకున్నాము. టూ are three drops నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసి చేతికి అప్లై చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ ఉండలు చేసుకోవాలి. స్మాల్ సైజ్ చేసుకుంటేనే అవి ఫ్రై చేసినప్పుడు తర్వాత సిరప్లో వేసినప్పుడు కూడా ఎక్స్పాండ్ అవుతాయి కాబట్టి చిన్న సైజ్ చేసుకుంటేనే బాగుంటాయి. సిరప్ రెడీ అయిన వెంటనే స్టవ్ మీద దించేసి ఆయిల్ పెట్టేసుకుని ఈలోపు ఉండలు ప్రిపేర్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిందని మనకి ఎలా తెలుస్తుందంటే, మనం ఎప్పుడు పిండి వంటలు ప్రిపేర్ చేసినా కూడా డీప్ ఫ్రై ఐటమ్స్ ఆ పిండి వేసుకొని చూస్తాము, వేసిన వెంటనే పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనకి ఆయిల్ హీట్ అయిందని అనుకుంటాము. కానీ గులాబ్ జాములకు మాత్రం జస్ట్ ఇలా వేసినప్పుడు జస్ట్ బబుల్స్ ఫామ్ అయ్యేంత హీట్ ఉంటే చాలు. మీడియం ఫ్లేమ్లో మనకి ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై అవుతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట. మనం సిరప్లో వేసినప్పుడు ఆ సిరప్ కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది.
యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. మీకు కూల్గా కావాలన్నా ఎలా అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్తో కూడా టేస్ట్ చూడొచ్చు, చాలా బాగుంటాయి. ఇంకా మీకు తెలిసిన గులాబ్ జామ్ ప్రిపరేషన్లో టిప్స్ తప్పకుండా తెలియచేయండి. వీడియో చూశాక ఫీడ్బ్యాక్ తప్పకుండా ఇవ్వండి. Thanks for watching the video. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.